నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ శ్రీలక్ష్మి ఒక అరాచక, అంటే ఆవిడ చేసిన పనులు చెప్పాలంటే చెప్పడానికే సిగ్గేస్తుంది. ఒక ఆడ ఐఏఎస్ ఆఫీసరు. కానీ గ్రేట్ థింగ్ ఏంటంటే 26 ఇయర్స్కి ఐఏఎస్ అయింది ఆవిడ. ఏజ్ ఆఫ్ 26 ఏజ్లో ఆవిడ చేసిన దోపిడీలు, దందాలు జగన్మోహన్ రెడ్డి పాలనలో కానీ, అంతకుముందు చేసిన వైఎస్ఆర్ గారి జమానాలో కానీ ఆవిడ చేసిన దోపిడీలు ఇంత అంత కాదు, దారుణం అనమాట. జైలు శిక్ష కూడా అనుభవించారు, జైల్లో నరకయాతన కూడా అనుభవించారు ఆవిడ. అయినా ఆవిడకి ఇంకా సిగ్గు రాలేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాలనలో అనేక ఆరోపణలు ఆవిడ మీద ఉన్నాయి, దోపిడీ ఆరోపణలు. ఆవిడ అనేక రకాలుగా మైనింగ్లో కానీ వీటిలో కానీ చాలామందికి వైఎస్ఆర్సీపీ నాయకులకి మేళ్లు చేసి వాళ్ళ దగ్గర నుంచి కోట్లు దండుకుంది ఈవిడ. ఈవిడ గురించి మచిలీపట్నంలో ఒక ఇన్సిడెంట్ ఒకటి బయటకు వచ్చింది. ఆవిడ నేటివ్ ఆఫ్ మచిలీపట్నం. మచిలీపట్నం పార్కులో వాళ్ళ నాన్నగారి పేరు ఆయన విగ్రహం పెట్టుకొని ఆవిడ అక్కడ ఆ పార్కుకి, ఆ ప్లేస్కి, ఆ మొత్తానికి ఎన్టీ రామారావు గారి పేరు ఉండేది. ఒకప్పుడు కృష్ణా జిల్లాలో పుట్టిన ఎన్టీ రామారావు గారి పేరు ఉండేది. ఆయన పేరు తీసేసి ఆయన తండ్రి గారి పేరు పెట్టుకుంది ఆవిడ. అసలు ఈ శ్రీలక్ష్మి గురించి ఏం చెప్తారు మీరు?
మీరన్నట్టు శ్రీలక్ష్మి గారు అతి చిన్న వయసులో ఐఏఎస్ అయ్యారని ఒకప్పుడు గర్వంగా చెప్పుకునేవాళ్ళు.
అవును
కానీ ఎంత కష్టపడి చదివినా వాళ్ళు వేసే అడుగులు అనేది వాళ్ళ ప్రవర్తన బట్టి వాళ్ళ విలువని తెలియజేస్తుందంటారు.
అవును
ఇక్కడ ఎవరైతే ఆ శ్రీలక్ష్మి గారు ఉన్నారో ఒకప్పుడు గొప్పగా చెప్పుకున్నారు, అతి చిన్న వయసులో ఐఏఎస్ అయింది మన తెలుగు అమ్మాయి అని ఈ విధంగా చెప్పుకునేవాళ్ళు.
అవును
కానీ ఆమె చేసిన కొన్ని తప్పటడుగులు, ఆమె చేసిన చెడు స్నేహం వల్ల ఆమె జీవితం ఎక్కడికి వెళ్ళింది? శ్రీకృష్ణ జన్మస్థానం జైలు వరకు వెళ్ళింది. అంటే ఆమె సంపాదించుకున్న కష్టపడిన పేరు ప్రఖ్యాతులన్నీ బూడిదలో పోసిన పన్నీర్లాగా అయిపోయింది. ఎందుకంటే మంచి మార్గం, నువ్వు కష్టపడి చదవడం గొప్ప కాదు, ఆ తర్వాత దాన్ని నిలబెట్టుకోవడం గొప్ప. నువ్వేం చేసావు? ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం, రాజశేఖర్ రెడ్డి మెప్పు కోసం ఆ రోజు అనేక స్కాముల్లో వాళ్ళతో భాగస్వామ్యమై ఏం వెళ్ళింది? చివరికి జైలుకి వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళీ బెయిల్ మీద ఏదో వచ్చింది. ఆ తర్వాత ఆమె రకరకాల రోగాలు వచ్చి అనుభవించింది. అది మనం మాట్లాడకూడదు, ఆ వ్యక్తిగతం అనుభవించారు. ఆ తర్వాత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి డిప్యుటేషన్ మీద ఇక్కడికి తీసుకొని చేసుకున్నాడు. తన ఏంటి శ్రీలక్ష్మి గారి మీద అభిమానం కోసమో తన తోడు దొంగనో ఏమో తెలియదు, తీసుకొని ఆంధ్రప్రదేశ్లో వేసుకున్నాడు. అక్కడ ఏంటంటే అమరావతి రైతుల విషయంలో మనం చూస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళపైన ఉక్కుపాదం మోపింది. ఉక్కుపాదం అంటే ఏంటంటే వాళ్ళు ఏదో తీవ్రవాదులు నేరస్తులు కాదు, వాళ్ళ భూములు ఇచ్చిన దానికి వాళ్ళు శాంతియుతంగా ధర్నాలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి మాటలు విని వాళ్ళని ఎట్టంటే అటు వేధించింది.
అవును
అది మాత్రమే కాకుండా మీరు అన్నట్టు ఇప్పుడు ఆ మచిలీపట్నంలో ఆ నేటివ్ ప్లేస్ అంటే ఇంకా నువ్వు అక్కడ మంచి పని చేయి, అంతేగాని మహానుభావుల పేర్లు తీసేసి నీ స్వార్థం నీ తండ్రి పేరు పెట్టుకోవడం అనేది తప్పు. అక్కడ నువ్వు ఒక స్వార్థపరులాగా ఎవరైతే ఉన్నారో శ్రీలక్ష్మి గారు ప్రపంచం చూసింది ఈరోజు ఒక స్వార్థపరులాగా. ఎందుకంటే గతంలో జైలుకి వెళ్ళింది, ఎవరన్నా జైలు నుంచి వచ్చిన తర్వాత మారుతారు, పశ్చాత్తాపం పడతారు. కానీ వీళ్ళు మారకుండా ఇంకా అదే ధోరణిలో వెళ్ళారంటే వీళ్ళ చరిత్ర చూడండి ఎలా ఉందో. ఇంకొకటండి, మీరు ఇక్కడ అన్నారు శ్రీలక్ష్మి గారు ఏం తక్కువ కాదు, యథా రాజా తదా ప్రజ అంటారు. జగన్మోహన్ రెడ్డి తన తాత ఎవరైతే బ్రిటిష్ వాళ్ళ దగ్గర పాలెగాడిగా పనిచేశాడో, బ్రిటిష్ వాళ్ళకు పంది మాంసం సప్లై చేశాడో, బ్రిటిష్ వాళ్ళకు ఊడిగం చేశాడో, అలాంటి రాజారెడ్డి పేర్లని స్టేడియాలకి, కొన్ని కొన్ని దగ్గరలో కొన్ని కొన్ని కార్యక్రమాలకి పులివెందుల్లో ఇక్కడ కడప జిల్లాలో పెట్టాడు.
పెట్టారు. అవును,
అంటే బ్రిటిష్ వాళ్ళకు పనిచేసిన వాడికి ఆ పేరుని ఈ విధంగా పెడితే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఒక సాధారణ రైల్వే ఉద్యోగి అయినా ఆయన వల్ల సమాజానికి కాంట్రిబ్యూషన్ ఏదన్నా ఏమి
ఏమీ లేదు. మచిలీపట్నానికి కానీ రాష్ట్రానికి కానీ ఆయన చేసింది ఏం లేదు.
కాంట్రిబ్యూషన్ లేకపోయినా తన తండ్రి అనే ఒక్క దాంతో పెట్టుకునిందంటే ఆమె ఎంత స్వార్థపరులాలో అర్థమవుతుంది. ఇక్కడ రాజారెడ్డి గారు కూడా దేశం కోసం ఏం చేయలా, ఎవరి కోసం చేశాడు?
అవును,
బ్రిటిష్ వాళ్ళకు ఊడిగం చేశాడు.
ఎస్, అవును,
బ్రిటిష్ వాళ్ళు ఎవరు? మనల్ని ఒకప్పుడు దోచుకున్న వాళ్ళు.
దోచుకున్నవాళ్ళు.
అలాంటి దోచుకున్న వాళ్ళకి పనిచేసిన వాడు, కుటుంబం నుంచి వచ్చినవాడు ఈరోజు కాలక్రమేణా ప్రజలను మభ్యపెట్టి కొన్ని ఫేక్ ప్రాపగండాస్తో ముఖ్యమంత్రి అయ్యి ఆ బ్రిటిష్ వాళ్ళ కాడ పనిచేసిన వాడిని పేరు పెట్టాడు. అదే ఊర్లో స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరినీ పక్కన పెట్టి ఇక్కడ పెట్టారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ఏం చేస్తున్నారని అర్థం అంటే చరిత్రను వక్రీకరించి రౌడీల్ని మంచోళ్ళగా చూపిస్తూ ఉన్నారు. ఏంటంటే కాలక్రమేణా ఇదంతా ప్రజలు గ్రహించారు కాబట్టి వాళ్ళని ఓడగొట్టారు. ఈరోజు ఇలాంటివన్నీ బయటపడుతూ ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఏంటంటే గతంలో కూడా రాజశేఖర రెడ్డి బుద్ధి కూడా అలాంటిదే లేండి. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే కాదు, రాజశేఖర రెడ్డి గారి గురించి కూడా మాట్లాడుకోవాలి. గతంలో ఇక్కడ మీరు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టారు.
అవును,
దాన్ని రాజీవ్ గాంధీ అంటే ఢిల్లీలో మెప్పు కోసం, ఢిల్లీలో సోనియా గాంధీ మెప్పు కోసం రాజశేఖర్ రెడ్డి ఆ రోజు రాజీవ్ గాంధీ పేరు,
రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని పేరు మార్చాడు.
అది ఎంత పెద్ద తప్పు.
ఎస్,
దానికి ప్లానింగ్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు, నామకరణం చేసింది చంద్రబాబు నాయుడు గారు.
అవును,
కానీ నువ్వు వచ్చి రాజీవ్ గాంధీ అంటే మన తెలుగుడి పేరుని తీయేసి ఎవరి పేరు పెట్టావు? నీ అధిష్టానం మెప్పు కోసం, అంటే నీ మెప్పు కోసం అంటే అక్కడ పేరు పెట్టుకో.
అవును,
మళ్ళీ వీళ్ళే అంటారు ఢిల్లీని గలగలలాడించాడు. ఏం ఢిల్లీని గలగల, వాళ్ళ మెప్పు కోసం ఇక్కడ పేర్లు మార్చుకున్నాడు. అది చరిత్ర రాజశేఖర్ రెడ్డిది కూడా.
అవును, అవును.
జగన్మోహన్ రెడ్డి ఏమో తన తాత రౌడీ, బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఊడిగం చేసిన వాళ్ళు పెట్టుకున్నాడు. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని శ్రీలక్ష్మి గారు కూడా వాళ్ళ తండ్రి పేరు పెట్టుకున్నారు. ఒకటి నేను చెప్పేది, శ్రీలక్ష్మి గారికి చేసిన దానికి ఇప్పుడు ఆ నేమ్ ప్లేట్కి ఆ విగ్రహాలకి ఎంత ఖర్చు అయిందో తన శాలరీ నుంచి రికవరీ చేయాలి ఇప్పుడుండే నారాయణ గారు, మంత్రి గారు. అదేవిధంగా ఇంకొకటి కూడా అండి, అక్కడ మహానుభావులు ఎంతోమంది ఉన్నారు మచిలీపట్నంలో. బందరంటే ఎంతోమంది, రఘుపతి వెంకటరత్న నాయుడు గారు కావచ్చు, నిర్మలమ్మ గారు కావచ్చు, ఇంకా చెప్పుకుంటూ పోతే నిస్వార్థంగా స్వాతంత్రం సమరం నుంచి పోరాడిన ఎంతోమంది మహానుభావులు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు కావచ్చు, చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఉన్నారు మన ఉమ్మడి కృష్ణా జిల్లాలో బందర్లో మహానుభావులు.
వావిలాల గోపాలకృష్ణ గారు కూడా ఉన్నారు. అవును, అవును.
అలాంటి మహానుభావుల పేర్లు పెట్టాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు ఇలాంటి వాళ్ళని దానికి సంబంధించి ఆ నేమ్ పరిచే దానికి ఎంత అయితే అయ్యిందో అదంతా వీళ్ళ జీతాల నుంచి రికవరీ చేయాలి ప్రభుత్వ ఖజానాకని కూడా కోరుకుంటూ ఉన్నాం. రేపు ఇలాంటివి ఎవరైనా తప్పులు చేయాలంటే అధికారులు బుద్ధి వచ్చే విధంగా ఉండాలని చెప్తున్నాం. మహానుభావుల పేర్లు పెట్టండి, ఎవరైతే మహామేతలు ఉన్నారో ఆ మహామేతల పేర్లు తీసేయండి అని సవినయంగా తెలియజేసుకుంటున్నామండి.
ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఈవిడి అక్కడ మచిలీపట్నం ఎమ్మెల్యే పేర్ని నానికి కూడా అనేక మేళ్లు చేశారు. అనేక వ్యవహారాల్లో భూదందాల్లో మేళ్లు చేశారు. ఈ ఇద్దరు కలిసి కుమ్మక్కయ్యి మచిలీపట్నం పార్కు పేరు ఎన్టీ రామారావు గారి పేరు తీసి మా శ్రీలక్ష్మి గారి తండ్రి పేరు పెట్టారు. ఓకే, కానీ అది తప్పు, చాలా పెద్ద తప్పు. కానీ ఆయన ఒక సాధారణ రైల్వే ఉద్యోగి, ఆయన ఈవిడ్ని ఒక కలెక్టర్గా చదివించారు, ఐఏఎస్ చదివించారు. ఈవిడ ఇలాగా అవినీతి పనులు వేల కోట్లు దోచుకోవడం ఇది చూస్తే ఆ తండ్రి గారి ఆత్మ కూడా క్షోభిస్తుంది కదా.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఎవరైనా కానీ తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు? బిడ్డలు మంచి పేర్లు మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటారు. ఈరోజు ఆ బిడ్డ ఇన్ని తప్పుడు పనులు చేస్తే నిజంగా ఆయన ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది. ఆ పేరు పెట్టిన దానికి కూడా నా కూతురు ఈ విధంగా అవినీతి చేసి జైలుకి వెళ్ళింది, ఆ జైలు మేట్ ఇచ్చిన దాంతో ఈ రోజు కలిసి నా పేరు పెట్టి నా పరువు కూడా తీస్తూ ఉంది.
ఎస్,
నేను నిజాయితీగా బతికి నా కూతుర్ని ఇలా చేస్తే నా కూతురు చేసిన తప్పిదాల వల్ల ఈరోజు నేను కూడా అనుభవిస్తున్నాను ఆ తండ్రి ఆత్మ నిజంగా ఘోషిస్తూ ఉంటుంది.
నిజంగా ఆయన కూడా ఆయన విగ్రహం పెట్టమని ఎప్పుడు కోరుకోలేదు. ఆ పార్క్ పేరు ఎన్టీ రామారావు గారి పేరు తీసి ఆయన
అవును, ఇవన్నీ ఏంటంటే అండి తుగ్లక్ పనులండి. తెలుసు కదా తుగ్లక్, మన జగన్మోహన్ రెడ్డి తుగ్లక్ చేష్టలు, ఆయన కింద ఉండే వాళ్ళు కూడా ఆయన తోడు జైలు మేట్స్ కూడా తుగ్లక్ పనులు చేశారు. అందుకని తుగ్లక్ ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే ఆ పేరును మార్చి దానికి ఖర్చు అయిన ప్రతి రూపాయిని శ్రీలక్ష్మి గారి దగ్గర నుంచి రికవరీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను
ఆ పార్కుకి ఉన్న ఎన్టీ రామారావు గారి పేరు తీసి ఆయన పేరు పెట్టడం ఆవిడ తండ్రి ఆత్మ కూడా ఒప్పుకోదు.
నిజంగా. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు అంటే ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన అందించిన సంక్షేమ ఫలం ఎంతో మందికి రాజకీయ భిక్ష పెట్టడం కావచ్చు. ఈ రోజు ఎన్టీ రామారావు అంటే ఒక చరిత్ర, ఒక లెజెండరీ యాక్టర్.
ఎస్,
రాముడైనా, కృష్ణుడైనా, దుర్యోధనుడైనా ఏ పాత్ర అయినా ఆయన తర్వాతే ఎవరైనా చేయగలుగుతారు.
ఆయన పురాణ పురుషుడు అంటారు ఆయన్ని.
యుగ పురుషుడు ఎన్టీ రామారావు గారు.
ఎస్
అలాంటి యుగ పురుషుడు పేరు తీయేసి ఈ రోజు ఒక వ్యక్తి పేరు పెట్టి ఖచ్చితంగా ఆయన ఆత్మ కూడా ఘోషిస్తూ ఉంటుంది.
ఎస్, అవును
ఎవరైతే శ్రీలక్ష్మి తన ఆయన ఆత్మ ఘోషించుంటుంది, నా కూతురు చేసిన తప్పు మహానుభావుడు పేరు తీయేసి నా పేరు పెట్టి నా పరువు తీస్తూ ఉంది అని కూడా ఆయన ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది.
అవును, పెట్టిందంటే ఆయన ఆత్మ ఘోషిస్తూ ఉంటుంది.
అందుకని ఇలాంటి వ్యక్తుల్ని ఏంటంటే నేను చెప్పేది శ్రీలక్ష్మి గారిని కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళంతా ఏంటంటే చరిత్రను వక్రీకరించాలనుకుంటూ ఉన్నారు వాళ్ళ చేతిలో ఉన్న అధికారాన్ని.
ఎస్, అవును,
ఇలాంటి వాళ్ళని భూస్థాపితం చేయాలి.
ఎస్,
రాజకీయ సమాధి చేసిన రోజే ఖచ్చితంగా సమాజం అనేది బాగుపడుతుందని నేను కోరుకుంటూ ఉన్నాను.
బాగుపడుతుంది. ఓకే అండి, thank you అండి.
Thank you.